నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. షర్మిల చలో సెక్రటేరియట్, ఆంధ్రరత్న భవన్ వద్ద ఉద్రిక్తత. సింగరేణి కొలువుల భర్తీకి అనుమతి, అధికారులకు మంత్రి భట్టి విక్రమార్క కీలక ఆదేశాలు. వైసీపీ టీడీపీ మధ్య కండోమ్ పాలిటిక్స్. ప్రభుత్వ చర్యలను వ్యతిరేకిస్తున్నాం, ఢిల్లీ మార్చ్ ఖాతాల నిలిపివేతపై ఎక్స్ స్పందన. జమ్మూ శ్రీనగర్ రహదారి బ్లాక్, పోలీసుల కీలక సూచనలు. ఐశ్వర్యరాయ్పై రాహుల్ కామెంట్, సిద్ధరామయ్యకు బీజేపీ కౌంటర్. గద్దెపైకి సమ్మక్క, మేడారం జాతరలో కీలక ఘట్టం ఆవిష్కృతం. జమ్మూ కాశ్మీర్ మాజీ గవర్నర్ నివాసంపై సిబిఐ దాడులు. ఐసీసీ ర్యాంకింగ్స్ లోనూ టీమిండియా యువ ఓపెనర్ జైస్వాల్ దూకుడు. యూఏఈ హెడ్ కోచ్గా భారత మాజీ cricketer Lal Chand Rajput. Mega D S C ప్రకటించాలంటూ గురువారం చెలో సెక్రటేరియట్కు కాంగ్రెస్ పిలుపునిచ్చిన నేపథ్యంలో ఆంధ్ర రత్న భవన్ వద్ద ఉద్రిక్తత నెలకొంది. నిన్న రాత్రి నుండే ఎక్కడికక్కడ పోలీసులు భారీ బందోబస్తు చేపట్టారు. గత రాత్రి నుంచి ఏపీసీసీ చీఫ్ షర్మిల ఆంధ్రరత్న భవన్లోనే ఉండిపోయారు. ఈ రోజు ఉదయం పది గంటలకు ఆంధ్రరత్న భవన్ నుంచి షర్మిల చలో సెక్రటేరియట్ కు బయలుదేరి వెళ్లనున్నారు. అయితే పార్టీ కార్యాలయం నుంచి బయటకు వచ్చిన గిడుగు రుద్రరాజు, మస్తాన్ వలీలను పోలీసులు అరెస్ట్ చేశారు. దీనిపై షర్మిల తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. సింగరేణిలో నాలుగు వందల ఎనభై ఐదు ఖాళీల భర్తీకి ప్రభుత్వం ఆమోదం తెలిపింది. మూడు వందల పదిహేడు ఖాళీలను నేరుగా, నూట అరవై ఎనిమిది ఖాళీలను అంతర్గత విధానంలో భర్తీ చేసేలా నోటిఫికేషన్ నామినేషన్ జారీ చేయాలని ఉప ముఖ్యమంత్రి, ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క సంబంధిత ఉన్నతాధికారులను ఆదేశించారు. కారుణ్య నియామకాల కింద మరో వెయ్యి ఖాళీలు భర్తీ చేయాలని సూచించారు. కొత్తగూడెంలో నిర్మితమైన పది పాయింట్ ఐదు మెగావాట్ల సామర్థ్యం గల సౌర విద్యుత్ ప్లాంట్ ఈ నెల ఇరవై ఆరున ప్రారంభమవుతుందని తెలిపారు. సింగరేణి సంస్థ తరపున హైదరాబాద్ లో అతిథి గృహం నిర్మిస్తామని ఆయన తెలిపారు. ఏపీ రాజకీయాల్లో ఎన్నికల ప్రచారాలు కొత్త పుంతలు తొక్కుతున్నాయి. ఎన్నికలు దగ్గర పడుతుండటంతో ప్రధాన పార్టీలు బహిరంగ సభలతో హోరెత్తిస్తుండగా ప్రచారాలు పీక్స్ వెళ్లాయి. బ్యానర్ల ద్వారా, పార్టీ కండువాలు, టీషర్ట్ల ద్వారా, బొట్టు బిళ్ళల ద్వారా ప్రచారాలు జరగగా ఇప్పుడు ఏకంగా కండోం ప్యాకెట్ల ద్వారా ప్రచారాలు జరుగుతున్నాయి. అమ్మఒడి పథకానికి పిల్లల్ని తగ్గించడానికి టీడీపీ వాళ్ళు టీడీపీ భవిష్యత్తుకు భరోసా పేరుతో ఇంటింటికి కండోమ్స్ పంచుతున్నారంటూ వైసీపీ పార్టీ వాళ్ళు ప్రచారం చేయగా అది సోషల్ మీడియాలో తెగ వైరల్ అయింది. దీనికి కౌంటర్ గా టీడీపీ శ్రేణులు అధికార వైసీపీ సిద్ధం పేరుతో కండోం ప్యాకెట్లు పంచుతుందంటూ వైఎస్ఆర్సీపీ సిద్ధం సిద్ధమని కేకలు పెట్టేది ఎందుకని, ఇలాంటి నీచ ప్రచారాలు చేసే బదులు శవాల మీద చిల్లర ఏరుకోవచ్చు కదా అని టీడీపీ వాళ్ళు కొటేషన్లు పెడుతున్నారు. ఇలా ప్రధాన పార్టీలు ఒకరిపై మరొకరు ఆరోపణలు చేసుకుంటూ సోషల్ మీడియా వేదికగా తెగ ప్రచారాలు చేసుకుంటున్నారు. ఢిల్లీలో రైతులు చేపట్టిన నిరసనలతో ముడిపడిన ఖాతాలను సస్పెండ్ చేయాలని కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసిన విషయం తెలిసిందే. దీంతో ఎలన్ మస్క్ చెందిన ఎక్స్ పలు ఖాతాలు, పోస్టులను గురువారం నిలిపివేసింది. అయితే ప్రభుత్వ ఆదేశాలను పాటిస్తూనే భావ ప్రకటన స్వేచ్ఛను సాకుగా చూపి ఇలాంటి పోస్టులు నిలిపివేయొద్దని తెలిపింది. ప్రభుత్వ ఆదేశాలకు అనుగుణంగా దేశంలో మాత్రమే రైతు నిరసనలకు సంబంధించిన ఖాతాలు, పోస్టులు నిలిపివేస్తాం. కానీ ఈ చర్యలతో ఎక్స్ విభేదిస్తుంది. భావ ప్రకటన స్వేచ్ఛను విస్తరింపచేయాలని కోరుతున్నామని పేర్కొంది. చట్టపరమైన పరిమితుల కారణంగా ప్రభుత్వ ఉత్తర్వులు ప్రచురించలేకపోయాం. కానీ పారదర్శకతకు వాటిని పబ్లిక్ చేయడం చాలా అవసరం. లేకపోతే అది ఏకపక్ష నిర్ణయం తీసుకోవడానికి దారితీస్తుందని స్పష్టం చేసింది. కాగా ఢిల్లీ చలో మార్చ్కు సంబంధించిన నూట డెబ్బై ఏడు ఖాతాలు సస్పెండ్ చేయాలని ఎలక్ట్రానిక్స్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మంత్రిత్వ శాఖ ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, రెడ్డిట్, ఎక్స్లకు ఈ నెల పద్నాలుగున ఆదేశాలు జారీ చేసింది. ఈ ఖాతాలన్నిటికీ బ్లాక్ చేయాలని కోరింది. ఈ నేపథ్యంలోనే ఎక్స్ ప్రకటన విడుదల చేయడం గమనార్హం. కాశ్మీర్లోని రాంబన్ జిల్లాలో భారీగా కొండచర్యలు విరిగిపడ్డాయి. అంతేగాక కాశ్మీర్ను ఇతర ప్రాంతాలతో అనుసంధానించే ఏకైక రహదారైన జమ్మూ శ్రీనగర్ హైవేపై అనేక ప్రదేశాల్లో కొండచర్య విరిగిపడ్డట్లుగా అధికారులు తెలిపారు. దీంతో జమ్మూ శ్రీనగర్ జాతీయ రహదారి బ్లాక్ అయినట్లు తెలుస్తుంది. ఈ రోడ్డు వెంట వెళ్లే వందలాది వాహనాలు నిలిచిపోవడంతో భారీ ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. సోమవారం నుంచి ఈ పరిస్థితి ఉన్నప్పటికీ మూడు రోజులుగా రోడ్డు పునరుద్ధరణకు అధికారులు ప్రయత్నిస్తున్నా రోడ్డుపై రాళ్లు అధికంగా ఉండటంతో సహాయ చర్యలకు ఆటంకం ఏర్పడింది. బనిహాల్, రాంబన్ సెక్టార్లో చిక్కుకుపోయిన వాహనాలను క్లియర్ చేయడానికి బుధవారం రాత్రి చర్యలు చేపట్టారు. అయితే కిష్వారి ప్రాంతం వద్ద భారీ కొండచర్య ఉండటంతో ఆలస్యం అవుతుంది. ఈ నేపథ్యంలో పోలీసులు కీలక హెచ్చరికలు జారీ చేశారు. రోడ్డు పరిస్థితిని తెలుసుకున్నాకే జర్నీ చేయాలని సూచించారు. ఈ మేరకు రోడ్డు పరిస్థితిని తెలుసుకునేందుకు టోల్ ఫ్రీ నంబర్లు ఏర్పాటు చేశారు. రోడ్డు స్థితిని తెలుసుకునేందుకు ఆయా నంబర్లకు ఫోన్ చేయాలని తెలిపారు. కొండచర్యలు విరిగిపడంతో జమ్మూ శ్రీనగర్ రహదారికి మూసివేసిన అధికారులు భారీ హిమపాతం కారణంగా శ్రీనగర్ లడక్ రహదారి, కుప్వారా, గురేజ్లోని నియంత్రణ రేఖతో కలిపే రోడ్లను సైతం క్లోజ్ చేశారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. నూట ఇరవై గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే నూట ఇరవై గజాలు.
ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. Eight point five into eight point five విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present seventy houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో నలభై ఐదు హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి. ఇంకా ఇరవై ఐదు మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్ కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్ లో ఎంఎస్ఎన్ ల్యాబ్ కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్ గా ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి పదిహేను కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్ నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం నలభై ఐదు లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Back to news. Ayodhya రామమందిర ప్రారంభోత్సవం సినీ నటి ఐశ్వర్యరాయ్పై కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదంగా మారాయి. ఈ నేపథ్యంలో రాహుల్ గాంధీ తీరుపై బీజేపీ నేతలు, ప్రముఖ సింగర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇదే సమయంలో రాహుల్ కు కౌంటర్ కూడా ఇచ్చారు. కాగా భారత్ జోడో న్యాయయాత్రలో భాగంగా ప్రసంగించిన రాహుల్ గాంధీ అయోధ్య రామమందిర ప్రారంభోత్సవంపై మాట్లాడారు. ఈ సందర్భంగా రాహుల్ దేశాన్ని నడిపించే వ్యక్తులను అయోధ్య ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి దూరంగా ఉంచారని విమర్శలు చేశారు. అదే సమయంలో బాలీవుడ్ సెలబ్రిటీలైన అమితాబ్ బచ్చన్, ఐశ్వర్య బచ్చన్లను అయోధ్యకు ఆహ్వానించారని మండిపడ్డారు. ఈ క్రమంలోనే మీరు రామమందిర ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం చూశారా? అందులో ఒక్కరైనా ఓసీబీ, ఎస్సీ, ఎస్టీ మొక్కలను చూశారా? కానీ ఈ కార్యక్రమానికి అమితాబ్ బచ్చన్, ఐశ్వర్య బచ్చన్, ప్రధాని నరేంద్ర మోడీ హాజరయ్యారు. కానీ దేశాన్ని నిజంగా నడిపించే వ్యక్తులను మనం అంత గొప్ప కార్యక్రమంలో చూడలేదు. వాళ్ళు దేశాన్ని ఎప్పటికీ నియంత్రించలేరని గుర్తుంచుకోవాలి. కనీసం రాష్ట్రపతి కూడా లేకపోవడం ఆయా వర్గాలను అవమానించడమేనని తేల్చి చెప్పారు. దీంతో రాహుల్ కామెంట్స్ వివాదాస్పదంగా మారాయి. మేడారం జాతరలో కీలక ఘట్టం ఆవిష్కృతమైంది. భక్తులు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్న తరుణం ఆసన్నమైంది. మేడారంలో సమ్మక్క ఆగమన పూజలు ప్రారంభమయ్యాయి. చిలుకల గుట్ట నుంచి సమ్మక్కను తీసుకొచ్చి గద్దెపై ప్రతిష్ఠించారు. కాగా ఇప్పటికే సారమ్మను ఆదివాసీ పూజారులు కొమ్మబూరలు ఊదుతూ డోలు వాయిద్యాలతో తీసుకొచ్చి మేడారంలోని గద్దెపై ప్రతిష్ఠించారు. పగిడిద్దరాజు, గోవిందరాజులు కూడా గద్దెలపై కొలువు తీరారు. చివరిగా సమ్మక్క రాకతో జాతరలో కీలక ఘట్టం పూర్తయింది. సమ్మక్క గద్దెపైకి చేరడంతో భక్తుల సంఖ్య భారీగా పెరిగే అవకాశం ఉంది. నాలుగు రోజుల పాటు జరిగే మేడారం మహాజాతరకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివస్తున్నారు. జమ్మూ కాశ్మీర్ మాజీ గవర్నర్ సత్యపాల్ మాలిక్ పై సిబిఐ దాడికి దిగింది. ఆయనకు సంబంధించిన ముప్పై ప్రాంతాల్లో సోదాలు నిర్వహిస్తుంది. కేంద్రపాలిత ప్రాంతంలోని రెండు వేల రెండు వందల కోట్ల రూపాయల విలువైన హైడ్రల్ ప్రాజెక్ట్ కాంట్రాక్టులను ఇవ్వడంలో అవినీతికి పాల్పడినట్లు ఆరోపించింది. రెండు హైడ్రల్ ప్రాజెక్టుల కోసం మూడు వందల కోట్ల రూపాయల లంచం తీసుకున్నట్లుగా సిబిఐ పేర్కొంది. సత్యపాల్ మాలిక్ సహా ఐదుగురిపై రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో కేసు నమోదైన సంగతి తెలిసింది. తాను అనారోగ్యంతో ఉన్నప్పటికీ తన నివాసాలపై నిరంకుశ శక్తులు దాడి చేస్తున్నాయని, ఈ సోదాల ద్వారా తన డ్రైవర్ సహాయకులపై అనవసరంగా వేధిస్తుందని సత్యపాల్ మాలిక్ అన్నారు. ఈ దాడులకు తాను భయపడనని, రైతుల పక్షం నిలబడతానన్నారు. ఈ చర్యలు తనను అడ్డుకోలేవని అన్నారు. ప్రస్తుతం ఆయన ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్నట్లుగా సమాచారం. ఇంగ్లాండ్తో జరుగుతున్న టెస్ట్ సిరీస్లో ద్విశతకాలతో చెలరేగుతున్న యువ ఓపెనర్ యశస్వి జైస్వాల్ టెస్ట్ ర్యాంకింగ్స్ లోనూ సత్తా చాటాడు. అంతర్జాతీయ క్రికెట్ మండలి తాజా టెస్ట్ బ్యాటర్స్ ర్యాంకింగ్స్ లో జైస్వాల్ కెరీర్ బెస్ట్ ర్యాంకుకు చేరుకున్నారు. వైజాగ్, రాజ్కోట్ టెస్టుల్లో డబుల్ సెంచరీలతో మెరిసిన జైస్వాల్ టెస్టు బ్యాటర్ల ర్యాంకింగ్స్ లో పద్నాలుగో స్థానాలు మెరుగుపరుచుకుని పదిహేనవ ర్యాంకుకు చేరుకున్నాడు. రాజ్కోట్ టెస్టుకు ముందు ఇరవై తొమ్మిదవ ర్యాంకులో ఉన్నాడు. జైస్వాల్ ఆరు వందల తొంభై తొమ్మిది పాయింట్లతో ఈ ర్యాంకుకు చేరాడు. కాగా ఐసీసీ టెస్టు బ్యాటర్ల ర్యాంకింగ్స్లో భారత్ నుంచి విరాట్ కోహ్లీ ఒక్కడే టాప్ టెన్లో ఉన్నాడు. భారత మాజీ క్రికెటర్ లాల్ చంద్ రాజ్పూత్ యూఏఈ పురుషుల క్రికెట్ జట్టు హెడ్ కోచ్గా ఎన్నికయ్యాడు. యూఏఈ హెడ్ కోచ్గా రాజ్పూత్ మూడేళ్లు కొనసాగనున్నారు. పంతొమ్మిది వందల ఎనభైవ దశకంలో భారత్కు ప్రాతినిధ్యం వహించిన అరవై రెండు ఏళ్ల రాజ్పూత్ రెండు వేల పదహారు పదిహేడులో ఆఫ్ఘనిస్తాన్కు కోచ్గా పనిచేసిన అనుభవం ఉంది. I C C cricket world cup league two one day tri సిరీస్తో పాల్గొని యూఏఈ జట్టుతో కలిసి రాజ్పూత్ బాధ్యతలు స్వీకరించనున్నాడు. బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి. షర్మిల చలో సెక్రటేరియట్, ఆంధ్రరత్న భవన్ వద్ద ఉద్రిక్తత. సింగరేణి కొలువుల భర్తీకి అనుమతి, అధికారులకు మంత్రి భట్టి విక్రమార్క కీలక ఆదేశాలు. వైసీపీ టీడీపీ మధ్య కండోమ్ పాలిటిక్స్. ప్రభుత్వ చర్యలను వ్యతిరేకిస్తున్నాం, ఢిల్లీ మార్చ్ ఖాతాల నిలిపివేతపై ఎక్స్ స్పందన. జమ్మూ శ్రీనగర్ రహదారి బ్లాక్, పోలీసుల కీలక సూచనలు. ఐశ్వర్యరాయ్పై రాహుల్ కామెంట్, సిద్ధరామయ్యకు బీజేపీ కౌంటర్. గద్దెపైకి సమ్మక్క, మేడారం జాతరలో కీలక ఘట్టం ఆవిష్కృతం. జమ్మూ కాశ్మీర్ మాజీ గవర్నర్ నివాసంపై సిబిఐ దాడులు. ఐసీసీ ర్యాంకింగ్స్ లోనూ టీమిండియా యువ ఓపెనర్ జైస్వాల్ దూకుడు. యూఏఈ హెడ్ కోచ్గా భారత మాజీ క్రికెటర్ లాల్ చంద్ రాజ్పుత్. ఇవి ఇవాల్టి bulletin updates. Keep watching News Watch.